Hello guys, అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. అలాగే ఈరోజు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వేదికగా మన పిఠాపురాన్ని భారీ బహిరంగ సభ అనేది ఈరోజు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ రోజు నాడు ఎక్కడ చూసినా, ఏ సెంటర్లో చూసినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే వినపడుతుంది. ఎక్కడ చూసినా, ఏ ఫ్లెక్సీలో చూసినా, అదే ఏ రకమైన విధానాలు చూసినా సరే ఈ రోజు నాడు పిఠాపురాన్ని ఒక ఘన విజయం సాధించిన పిఠాపురం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం కింద పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకుని నడిపించిన రీతిలో ఈ రోజు కనిపిస్తూ ఉంది. ఈ రోజు అలాగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి ఇక్కడికి చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి జన సైనికులు, ప్రతి వీర మహిళ, ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్త జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాము. ఇట్లు బుజ్జమ్మ జనసేన, బుజ్జమ్మ జనసేన. అండ్ మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి జన సైనికుడు, ప్రతి వీరమైన పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, లాగి పెట్టి ఒకటి కొట్టండి. ఓటింగ్ ఎలాగేశారో లైకులు కూడా అలాగే పెరగాలి మరి, ఓకేనా? Stay tune Bujjamma Janasena.